అమిత్ షా గారి గురించి చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉందన్న. నన్ను పోలీసులు అరెస్ట్ చేశారన్న. ఎనిమిది గంటలన్నా, ఎనిమిది గంటలు రోడ్ల మీద నింపిరన్నా, నన్ను ఇంటికి పంపించలేదన్నా. రాత్రి ఇంటికెళ్ళి ఎత్తుకపోయిన పోలీసులు నన్ను. కరీంనగర్ దాటినన్నా, కరీంనగర్ దాటినాక మా భార్య ఫోన్ చేసిందన్న. ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చిందని ఫోన్ చేసిందన్న. నన్ను కొత్తపల్లి తీసుకుపోతున్నా, సిద్దిపేట తీసుకుపోతున్నా, గజ్వేల్ తీసుకుపోతున్నా, భువనగిరి తీసుకుపోతున్నా, యాదగిరిగుట్ట తీసుకుపోతున్నా, ఏడికి తీసుకుపోతుందో అర్థం కావట్లేదన్నా. కొంత దూరం పోయిన తర్వాత కానిస్టేబుల్స్ వచ్చిరన్నా. అన్న టెన్షన్ అవుతుందన్నా, ఏమైతుందో తెలుస్తలేదన్నా అని భయపడ్డారన్న కానిస్టేబుల్స్. నేను చెప్పినన్నా, అన్నా భయపడకన్నా, భయపడకన్నా, ఢిల్లీ నుంచి పులి ఫోన్ చేసిందన్నా, ఢిల్లీ నుంచి పులి వేట ప్రారంభించిందన్న, పులి వెంటాడడం ప్రారంభించిందన్న, పులి కార్యకర్తలను కాపాడే పులి, ఆ పులే చేవెళ్ళ గడ్డ మీద అడుగు పెట్టిందన్నా. ఆ పులికి ఒక్కసారి అందరూ లేచి కరతాళ ధ్వనితో స్వాగతం పలికండన్న గౌరవనీయులు అమిత్ షా గారికి.
పగవాళ్లే భయపడగా ఆండ్రించే పవరు. అరే పంజా విసురు బొబ్బిలి పులిని ఢీ కొట్టేదెవరు? పులి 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 పులి.